హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. చూసారా వాతావరణం మబ్బు పట్టేసి పొద్దున్నే 7 అవుతుంది టైం అయితే దగ్గర దగ్గరగా. కొన్ని రోజుల నుంచి ఇట్లానే కనపడుతుంది. యాక్చువల్లీ సాయంత్రం కనపడుతుంది, ఈ రోజు పొద్దున్నే కనపడుతుంది. ఓహో గాలి
వానొస్తే పని ఆగిపోయిద్ది. పని ఆగిపోతే ఇంటికాడ ఉండొచ్చు. ఇంటికాడ ఉంటే చాలా వీడియోలు తీయచ్చు. హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel Palleturi jevitham. ఈరోజు వీడియో ఏంటంటే మనకి గుంటూరు నుంచి పచ్చళ్ళు అయితే వచ్చినాయి అనమాట. అక్క పంపించింది పచ్చళ్ళు, నెయ్యి. అవి నేను చూపించడానికి కుదరలేదు, టేస్ట్ చేసి ఎలా ఉన్నాయో చెప్పడానికి కూడా కుదరలేదు.
పెద్దగా మాట్లాడు, గాలికి పడతా.
నేనైతే అంటే మాకు పచ్చిమిరకాయ ఉందిలేండి, నిన్న కూడా వెళ్ళొచ్చాము. ఈరోజు కొరవ గిన్నె పీట కూడా అక్కడే పెట్టొచ్చాము. ఇవాళ మరి పనికి వెళ్తాము వెళ్ళము చెప్పలేము.
పెద్ద ఎండ రావాలి, మీరు పనికి వెళ్ళిపోవాలి.
అట్టా ఉంటుంది కాకపోతే వాన మాత్రం రావట్లేదు. రాదు, టైం 7 అయిపోతుంది. అన్నం వండుకుంటే సరిపోయింది. ఈ పూటకి పచ్చడి వేసుకుని అయితే వెళ్ళిపోతాం అనమాట.
నేను 100 రోజుల పనికి వెళ్ళాలి.
అనిల్ 100 రోజులు పనికి వెళ్ళాలి.
యాక్చువల్లీ ఇక్కడండి, ఇక్కడ కాలువ ఉంది, ఆడ కొంచెం అక్కడ బర్లో కూడా చెట్ల దగ్గర.
బోధకాల
ఆ కాలువ అయితే మా గ్రూప్కి కాదులేండి, మా నాన్న వాళ్ళ గ్రూపుకి పెట్టారు. వాళ్ళ కొలత వేసేయలేరు అనమాట. అక్కడైతే చేయాలి వెళ్ళి ఇప్పుడు.
పనికి వెళ్తా సరే జడేసుకోక నూనె రాసుకోక చెమటకి నూనె జుట్టు అన్నీ ఊడిపోయినాయండి.
చక్కగా గుండు చేయించుకుంటే ఈ బాధలు ఉండవు, చల్లగుండిద్ది ఎండాకాలం.
ఎలుసోకైనట్టు అయిపోయింది.
సో నేను వెళ్తున్నా పారటి. ఎట్టుందమ్మాయి ఝాన్సీ? ఓయ్ సర్దుకునిద్దిరే, ఇటు తిరుగు, ఇటు తిరుగు.
ఏంది పన్నుకు తగిలిందా? తగలలేదే. పన్ను ఊడింది నేను కొంప తీసి. ఇదా అది గుచ్చుకుంది, పన్ను గుచ్చుకుంది, ఏం కాదులే. ఎందుకు పడ్డా? ఓయ్
కాళ్ళు తిరిగిపోతున్నాయి ఒక్కోసారి.
చూడండి, పనికి వెళ్ళేదానికి పారిస్తానికి పార తెచ్చింది. అక్కడ నుంచి పారిచ్చింది, ఇక్కడ నుంచి కాలు సరిపోయి ఎడబడింది అనమాట వచ్చి.
వాసింది కదా,
ఈ సెల్ఫీ స్టిక్, ఈ ఫోన్ మొత్తం పడిపోయి చూడండి. సెల్ఫీ స్టిక్కి ఇది ఉండిద్ది కదండి, లైట్ కూడా పగిలిపోయింది. సెల్ఫీ స్టిక్ ఏమో ఇక్కడ పడిపోయింది, ఫోన్ ఏమో అక్కడ పడిపోయింది. కాలు
వాసి
వాసిందా?
నరం అనుకుంటుంది, నొప్పి పడుతుంది,
నరం ఏం లేదులే.
మంట పడుతుంది.
ఇది దొక్కుపోయింది, ఇది గోడ. ఇదిగో ఎదురుగా దీని ఎదురే ఇది చేస్తా ఉండే పడింది. ఇప్పుడు
కట్టే
ఆ నుంచి పడింది, ఆ నుంచి ఎడొచ్చి పడింది. కాలు మెలికి తిరిగిపోయిందంట.
కాలు తిరిగిపోయింది అత్తయ్య.
పనికి ఎలా ఇయ్యాలా?
అదే ఏదో నొప్పి పడుతుంది.
పన్ను గుచ్చుకుని లేపేది ఇంకేం కాదులే అది.
కాళ్ళు తిరిగిపోతున్నాయి వేసి మాకు ఇట్టా ఒక రకంగా.
అది కండ్లు పడతాం అంటారు.
చాలా సార్లు జరిగింది కాదే ఏడ ఏందో ఏం అర్థం కాదు.
కాదు, ఏమన్నా ఉంటే ఎడ రాయిలు అయ్యి. ఫోన్ ఒక పక్క పడేసావు, లైట్ ఒక పగిలిపోయింది, నీ కాలు పగిలింది, పెదం పగిలింది. కంట్రోల్ చేసుకోవాలి అట్లా పడకుండా.
అది ఎవరు మార్చలేరు. ఏ మంచి ఏంటంటే నాకు ఇక్కడ ఏం తగలరని దెబ్బ ఎక్కువ తగలదు.
ఈ నరం నొప్పి పుడుతుందా?
అది ఒకటే నొప్పి పడుతుంది.
ఇది వాసిందిగా. ఆ కాదు, ఆ చల్లటిది వాటర్ బాటిల్ ఉంది ఫ్రిడ్జ్లో, తీసుకుని నాకు అది పెట్టుకో. పో వెళ్ళిపో, ఫాస్ట్గా వెళ్ళు.
దెబ్బ తగిలింది నాకు, ఎత్తుకొచ్చి పెట్టు
ఓహో, నేను సారీ సార్, నేను ఇవ్వాలి కదా, రూల్స్ ఎట్ట వచ్చింది కావాలి. ఇది చాలదు ఐస్ గడ్డ అయితే. ఇదిగో
పెట్టు.
పెట్టుకో. అబ్బా అవకాశం వచ్చింది కదా పాపం. కాలు పై మంచం పెట్టుకుని ఎటు వెళ్తున్నా, పై దోమలు పో, తవ్వాలి తవ్వాలి పో, పట్టుకో. దాని మీద పెట్టు, ఖచ్చితంగా దాని మీదే పెట్టు, చల్లగా ఉండదు మొత్తం. ఆనిచ్చు ఏం కాదు అని. ఈడ నుంచి అండి ఇట్ట పారిచ్చి ఇట్ట టంకీలు టంకీలు
కింద దిగానా?
పడిపోయింది. దిగతం కాదు, ఏడొచ్చి పడ్డావు,
ఆ నుంచే పడిపోయాను నేను.
ఆ నుంచే పడ్డావు వచ్చాడా.
ఏ తూలు వచ్చినట్టు వచ్చేసిందామమ్మా.
అట్లా కాదు ఝాన్సీ, రాని
ఆగే,
ఆగటం కాదు. అరే ఆగు,
అది మంట పడుతుంది.
మంట కాదు, అది చల్లగా ఉండిద్ది. అది వాసిపోతుంది ఇంకా. చెప్పింది చెయ్యి నువ్వు. ఝాన్సీ ఎండ వచ్చింది కానీ పనికి వెళ్ళండి లేచి.
నేనేం ఆగను, వెళ్ళిపోతా కదా.
వెళ్తా. ఇదిగోండి సూర్యుడు వచ్చిండు.
బాగా వాసినట్టుందిగా.
ఇప్పుడు కొంచెం సర్దుకుందండి ఝాన్సీ, కాలు అయితే లేచింది. కాలువ అన్నా కదా, ఇదిగో మన ఆటో నాలుగు అడుగులు నడుచుకుంటూ వెళ్తే ఇదిగోండి ఇది బౌద్ధ కాలువ.
ఏడుంది, ఏడుంది. ఆడొచ్చి ఆడుకోవచ్చు, ఆడుకోవాలి.
ఇదండి చేయాల్సింది. ఇక్కడ దాకా ఈ కాలువ ఉంది కదా, ఈ కాలువ దాకా చేయాలి అక్కడ నుంచి.
సిరి,
నానా
సిరి ఏం చేస్తున్నామ్మా?
చిరాక కూర్చుంది.
నేను సిరితో కదా మాట్లాడుతుంది,
ఆహా, చెప్పాడు.
సితార్తో మాట్లాడుతున్నానా? ఏం సంగతులు, ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నా?
సరే నువ్వు ఎటు కొంచెం మాట్లాడి
పడిందంటుకో అమ్మ పడిందంటుకో ముందు నేను వచ్చేటప్పుడు ముందు కొనుక్కొస్తా.
ముందు కొనుక్కోస్తా వచ్చేటప్పుడు. కొడక, ఇప్పుడే డామ్ అని పడింది.
యాడా?
మనం ఇంట్లో నుంచి దిగుతాం పంచలో నుంచి అక్కడ.
ఎటు పడింది?
ఎట్ట పడిందంటే పారెత్తుంది, ముందుకు పడింది.
మిక్కి బాబుకి నాన్న.
మిల్కీ బాబాయ్ మాట్లాడ్డంట. అక్కాయిలు ఏం చేస్తున్నారు?
అక్క ఇలా ఆడుకుంటున్నారు బుడ్డి బాబు.
పొట్టపిల్లతో ఆడుకుంటున్నారా? సాడీలు ఏమైనా ఉన్నాయా వాళ్ళ మీద?
ఏంటి?
సాడీలు ఏమైనా ఉన్నాయా అక్కాయిల మీద అంటున్నా.
ఆహా, నువ్వు
నిన్న చెప్పావుగా
ఎవరు?
థమ్స్అప్ తాగుతున్నారు, పానీపూరి తింటున్నారు అని చెబుతున్నావుగా.
నేనల్లా
అదే అదే అట్లాంటి సాడీలు ఏమైనా ఉన్నాయా అంటున్నా.
ఇప్పుడు నేను తీసుకురావసరం లేదు ముందే నీకు. సితార్ సితార్ తెస్తానందిగా, పర్లేదా?
సితార ఎత్తుకొచ్చింది. అనిల్ అయితే ఆ కొద్దిగా ఉంది నొప్పి.
వాపు.
అంటే ఇట దీని మీద కాలేస్తంటే బలం పెట్టలేకపోతుంది, పట్టు అంటుంది.
అనిల్ అటు పని చేస్తానికి వెళ్ళిపోతే ఫోన్ చేసుకుని పిల్లలకైతే ఫోన్ చేశానండి.
నేను రికార్డ్ చేసి వినిపించానులే.
చేసా
హ్మ్.
ఏముంది నీతో
అమ్మ పడిందంటగా అంటే పడిందమ్మా అన్న. నేను వచ్చేటప్పుడు ముందు తెస్తానులే అంటుంది.
అంటుంది.
హ్మ్.
అసలు వాళ్ళు సిరి మాట్లాడింది ఫస్ట్. అమ్మ ఒకటమ్మాయి అమ్మ పడిందంట, అమ్మ దెబ్బ తగిలిందంట అని చెప్పి అనగానే తీసుకుని అమ్మ ఏంది పడ్డావంటగా, ఏందమ్మా ఏడ తగిలింది ఎట్టుందని చెప్పి అని అడుగుతుంది. అసలు అదొక ఇదన్నమాట. బాగా మాట్లాడింది.
హ్మ్.
గుండు మొహంది సిరి మంచిగా మాట్లాడాల.
ఉంటావా? ఉండమన్నాగా పనికి? వద్దన్నాగా?
వెళ్ళిపోతా కమ్మగా.
హ్మ్. మళ్ళీ ఆటోలో వెళ్ళేటప్పుడు తూలొచ్చి పడితే?
అయ్యా
ఆ! ఏందయ్యా?
లేదు లేదు.
పద్దా ఆడదాకా కాదండి.
మూడోసారి
ఇప్పుడు పని చేసి వచ్చి అక్కడ ఇదిగో ఈ మంచం మీద కూర్చున్నాం కదా! అక్కడ కూర్చున్నాము. అక్కడ కూర్చుంటే ఏం జరిగిందంటే, నేనే ఇక్కడ కూర్చున్నాను. ఆవిడ ఇక్కడ కూర్చుంది. నేను లేవంగాల్నే ఇట్లా లెగిసిపోయి డామ్మని పడిపోయింది ఆడ.
ఇంకొకటి ఉంది నాకు.
ఆ!
ఇంకా నాకు ఖచ్చితంగా 3 నాకు సిగ్నల్ తెలుసు నాకు.
3 కాండాలా నీకు? ఇంకెప్పుడు ఇయ్యాలేనా అది కూడా?
ఇయ్యాలే జరిగిద్ది.
ఏం బ్రో ఏంది?
ఏంది పోతే ఏమైంది
బియ్యం
కానీ
చూడన్నారు.
ఇప్పుడు ఉంటావా? ఉండమన్నా నేనైతే నా తప్పు లేకుండా ఝాన్సీ నిన్ను. ఏం బ్రో ఇందాక పడింది కదా ఈడ? తెలుసా నీకు?
ఇంకా
ఆ!
ఇప్పుడు వెళ్తామా, చక్కగా చల్లటి నీళ్ళు పోతారు.
హ్మ్.
మధ్యాహ్నానికి మజ్జిగ గసపట్లు
అబ్బో! అవన్నీ టైం లేదు కానీ వీడియో పెద్ద అయిపోద్ది. కానీ కానీ కానీ.
ఇవన్నీ తెస్తారు.
ఆ!
సాయంత్రానికి సమోసాలు జిలేబీలు తెస్తారు.
హ్మ్.
కూర్చుని చక్కగా ఆ చేత నాలుగు ఈ చేత నాలుగు కోసుకుంటా వెళ్తే సాయంత్రానికి ఇవన్నీ రాగా డబ్బులు వస్తాయి, సరిపోయింది.
హ్మ్.
ఏడ కూర్చునే గాలికి ఇసురుకునే గాలి వేయట్లేదు, ఇంట్లోకి బయటకు తిరిగే కంటే ఆడికి వెళ్తే ఇవన్నీ వచ్చి డబ్బులు వస్తాయిగా.
సరే ఎళ్ళు, ఎళ్ళు, ఎళ్ళు. ఎళ్ళిపో, ఎళ్ళిపో, ఎళ్ళిపో.
సరే
అంతేగా బ్రో? ఎళ్తా అన్నప్పుడు ఎళ్ళనత్తమే.
ఎన్నప్పుడు వెళ్ళిపోతున్నా.
హ్మ్. నిన్నప్పుడు వెళ్ళిపోతామే.
అయ్యయ్యో బాగా ముందుగా ప్రిపేర్ అవుతున్నావా?
పచ్చడికాయ మాకు రంధ్రం.
పక్కన పక్క అమ్మట సాయంత్రం వచ్చినాక డబ్బా లేక డబ్బా ఒకటి ఉంది ఖాళీ.
రేయ్! ఇది వేరే కవర్ రా అయ్యా! <laughs> ఇంకో అవునురా.
నేను ఏమన్నావుగా,
నీ దీనికి తగిలిద్దేమో భయం భయంగా ఏత్తన్నావుగా. ఇది వేరే కవరు. లోపల అసలుది ఉండిద్ది.
వాన వచ్చిద్దా?
అది. ఆ వాన వత్తానే ఉంది, పోతానే ఉంది పద్దాక. ఈ గాలి మాత్రం ఆగట్లా. మళ్ళీ పోయాడు సూర్యుడు.
రా, అది ఆట అదేనా?
హ్మ్. ఏడనా?
అయ్యి
హ్మ్. హ్మ్.
నన్ను కోయలేదు.
నువ్వు ఇటు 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 అమ్మో తెగిద్దేమో అన్నట్టు. పొడిచోడు లేక.
ఇదిగోండి వంకాయ పచ్చడి. అక్క మన చెట్లు కాయలే పంపించాను నేను. ఒకసారి నేను తీసుకెళ్ళినా పంపించానా?
తీసుకెళ్ళా.
తీసుకెళ్ళా అప్పుడు వెళ్ళినప్పుడు.
నేను రాదు, రావట్లేదు.
ఆటినే ఆ? ఆటినే వంకాయ పచ్చడి పట్టి పంపించింది. ఈ ఎండలో ఆ రకం పచ్చళ్ళు వేసుకుని తిని చేస్తాను కనుక్కొని.
అంటే టేస్ట్ చెప్పాలి కదా.
తిను.
అంటే అన్నం ఆరిపోయిందండి, అందుకే నేను నెయ్యి కాసుకునే టైం లేదు, ఆటో వచ్చింది అంటున్నారు. సాయంత్రం వేసుకుంది అంటాను వేడి వేడి అన్నంలో. కానీ ఇంతవరకు అసలు ఈ మామిడికాయ పచ్చడి ఎన్ని తక్కువ పండుగ ఎర్రగార పచ్చడి అంటారు.
అవును.
ఈ పచ్చడి చిన్నగా
నువ్వు ఈ పక్క అక్కడ నుంచి
తిను వంకాయ ముక్క.
తింటున్నా కరెక్ట్నే.
వంకాయ ముక్క తినంటే అన్నం తింటాయింది.
అంటే పచ్చడి కొత్త పచ్చళ్ళు అండి ఈ రెండు కూడా. వంకాయ పచ్చడి ఇంకా వంకాయ ముక్క అయితే మాగాలి. చాలా అంటే చాలా బాగుంది. అక్క చెప్పింది ఒట్టిది వేసుకుని తిను, నెయ్యి వేసుకుని తిను, అసలు దాని టేస్టే వేరేగా ఉంటుంది అని చెప్పాను అందా. ఇప్పుడు దాకా కుదరలేదంటే మీకు చూపిద్దామని చెప్పాను. నేను ఎన్ని రోజులు అయితే ఆగాను అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదిగోండి మళ్ళీ ఇది ఫ్రిడ్జ్లో తడైద్దని దాని మీద పెట్టలే. ఇదిగోండి నెయ్యి. మీకు ఒక విషయం చెప్పాలి, చాలామంది ఇద్దరు ముగ్గురు కామెంట్ అయితే పెట్టారు. అప్పుడు పనుల మీద ఉండటం వల్ల తిరిగి మీకు రిప్లై ఇవ్వలేదు.
ఇచ్చా. మీ నంబర్ పెట్టండి అన్న, నంబర్ పెట్టలే ఎవరు.
ఇచ్చావా? అంటే అక్క ఏం చెప్పిందంటే మీకు నిజంగా కావాలో కాదో అని చెప్పానని అనిల్ చెబితే అనిల్ ద్వారా మీకు అక్క నెంబర్ అయితే ఇస్తారనమాట. అప్పుడు అక్క డైరెక్ట్గా మీతో మాట్లాడిద్ది.
మీ నంబర్ పెట్టండి, ప్రాబ్లం లేదు. నేను నంబర్ పెట్టంగానే నేను మీకు కాల్ చేస్తా. కాల్ చేసి లేకపోతే మెసేజ్ పెడతా. ఎంబటనే డిలీట్ చేస్తాను అనమాట నంబరు.
మళ్ళీ మీకు నెంబర్ పెట్టడానికి ఏదన్నా ఇబ్బంది అయితే అనిల్కి ఇన్స్టాగ్రామ్ ఉంది, దాంట్లో వచ్చాను సరే మాట్లాడండి. చాలా అంటే చాలా బాగుంటాయి.
ఏం కూర వండా?
దోసకాయ ములక్కాయ ఎండు ఏ
వారే అయ్యా, ఇవేడ దొరికేవా తల్లి నాకు.
ములక్కాయలు ఏమి వేయలేదు, రెండే వేసాను.
అసలు ములక్కాయలు కనపడుతున్నాయి ఇక. ఎండు రొయ్యలు, దోసకాయలు, ములక్కాయలు.
అమ్మా రెండు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి?
అవును, చాలా ఉన్నాయి.
అవన్నీ నేనే తమ్ములకి తక్కువ వేసాను.
కానీ ఆటో వచ్చింది కానీ
రెండు కాయలు, రెండు మొక్కలు ఉన్నాయి.
అదండి ఏదో సరదాగా ఇవాళ గడిచిపోద్ది అనుకుంటే నాకు ఇవాళ లేచిన కాడి నుంచి కొంచెం రకంగానే ఉంది, బాగోలేదు.
బాగా గడిచింది.
అయినా సరే ఇంటికాడ కూర్చుంటే ఏముంది అని చెప్పనని పనికి వెళ్ళిపోదామని అనుకున్నాను. అనిల్ అయితే వెళ్ళొద్దని అని అన్నాడు. వెళ్ళిపోతే ఎట్టా వెళ్ళాలి. అదన్నీ సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అట్లా నేను చేస్తాను. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. బాయ్.
బాయ్. నువ్వు చెప్పు.
బాయ్.